ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనందరి కోసం కూడా ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, నన్ను చూసిన వెంటనే ఒక్కసారి తాకు, నీకోసం ఒక తీయటి శుభవార్త ఎదురు చూస్తుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, చూడు బిడ్డ, నువ్వు కోరుకుంది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. మనస్ఫూర్తిగా ఒక్కసారి నన్ను తాకి చూడు. అతి త్వరలోనే నువ్వు ఎదురు చూస్తున్న కోరిక తీరబోతోందమ్మా. నీ కోరిక తీరిన వెంటనే నువ్వు నా ద్వారకామాయిలో అడుగు పెడతావు. బిడ్డా, ఎందుకు నువ్వు బాధపడుతూ ఉన్నావు? నువ్వు అనుకున్న వెంటనే ఆ పనిలో విజయం వస్తుందా చెప్పు? దానికోసం కష్టపడాలి కదా, అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. అలానే నీలో ఎంతో నిజాయితీ ఉంది, పట్టుదల కూడా ఉంది. నీకున్న సమస్య ఏదైనా కానీ అతి త్వరలోనే నీ సమస్యకు ఒక గొప్ప పరిష్కారం నేను చూపిస్తాను బిడ్డ. నువ్వు ఏమాత్రం భయపడకు, బాధపడకు. సమయానికి అన్నీ నేను చక్కబెడతాను కదా. ఇంకా ఎందుకు దిగులుగా కూర్చున్నావు చెప్పు? ఆనందంగా ఉండు బిడ్డ. నువ్వు కోరుకున్నట్లుగానే అన్నీ జరుగుతాయమ్మా. దిగులు, భయం ఇవన్నీ కూడా వదిలేసాయి. నీ కుటుంబ బాధ్యత జాగ్రత్తగా నిర్వర్తించు. నీ మనసులో బాధ ఎక్కువైనప్పుడు ఎంతో తల్లడిల్లిపోతున్నావు. నీకు ఎప్పుడైనా బాధ కలిగితే నన్ను తలుచుకో. నీ బాధ మొత్తం నేను తొలగిస్తానమ్మా. నీ సాయిని నేనుండగా నీకెందుకు తల్లి భయం? ప్రశాంతంగా ఉండు. నా నామస్మరణ చెయ్యి. కష్టకాలంలో నీకు నాపై ఎంత నమ్మకం ఉంటుందో అనేదే ఇక్కడ ప్రధానం. నువ్వు ఎలాంటి భయం పెట్టుకోకమ్మా. నువ్వు ఏదైనా కోల్పోతావేమో అని అస్సలు అధైర్యపడవద్దు బిడ్డా. సమస్య ఎలాంటిదైనా సరే నీకు నేనున్నాను కదా.
అతి త్వరలోనే నువ్వు ఒక మంచి శుభవార్త వినబోతున్నావు బిడ్డా. ఆ శుభవార్త విన్నాక నువ్వు నీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. నీ జీవితంలో ఉన్న చీకటి తొలగిపోయి వెలుగు రేఖలు రాబోతున్నాయి. ఇకపై నీ జీవితం ఎంతో సంతోషంగా ఉండబోతోంది. నువ్వు అనుకున్న మంచి పనిలో విజయం సాధించే సమయం ఆసన్నమైంది. అంతా మంచే జరుగుతుంది బిడ్డ. ఇకపైన నీ జీవితంలో ఏది జరిగినా కూడా అంతా నీ మంచికే జరుగుతుంది. నీ మంచి మనసుతో నువ్వు ఏది కోరుకుంటావో అది నీ దగ్గరకు తప్పక వచ్చి తీరుతుంది. ఎవరో ఏదో అనుకుంటున్నారని నువ్వు ఏమాత్రం భయపడకు, బాధపడకు. అలా అనుకునేవారు నీకు ఎలాంటి సాయం చేయరు కదమ్మా. అంతా నీ కష్టమే. ఎవరూ నీకు సాయం చేయడం లేదని నువ్వు బాధపడకు తల్లి. నీ మనసు నిండా నీ సాయి రూపాన్ని నింపుకో. నీ పనిని నువ్వు శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళు. నువ్వు ఏదో జరిగిందని ఏడవటానికి పెట్టే సమయం నీ జీవితంలో ఎలా బ్రతకాలి అనే దానిపైన శ్రద్ధ పెట్టు. అప్పుడు తప్పకుండా ఒక మంచి స్థానానికి నువ్వు చేరుతావు బిడ్డ. నేనెప్పుడూ కూడా నీతోనే, నీకు తోడుగా ఉంటానని నీకు ప్రమాణం చేస్తున్నాను బిడ్డ. నువ్వు నీ జీవితం ఎలా అయితే ఉండాలనుకుంటున్నావో అది అలానే ఉంటుంది. నీకు మంచి గడియలు ప్రారంభమయ్యాయమ్మా. నువ్వు ఏ శుభవార్త కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో అదే శుభవార్త నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీకు వీలైనంత వరకు ప్రతిరోజు నా ఆలయానికి వచ్చి నన్ను దర్శనం చేసుకో తల్లి. మరొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకో. నువ్వు నన్ను మరిచిపోయినా సరే నేను మాత్రం ఎప్పటికీ నిన్ను మరువను. ఇప్పుడు ఈ క్షణం నువ్వు మోస్తున్న భారమంతా నాకు అప్పగించు. అంతా నేను చూసుకుంటాను బిడ్డ. నీకు సంతోషకరమైన జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు ఎటు చూసినా కూడా నీ baba నీ పక్కనే ఉన్నారని గుర్తించు బిడ్డా. అసలు నిన్ను ప్రతిరోజు నా గుడికి ఎందుకు రమ్మన్నానో తెలుసా? నువ్వు నాకు ఎంతో ఇష్టమైన నా బిడ్డవి. అందుకే నీకు ఇంతలా చెబుతున్నాను. నాపై నీకు ఎంతో నమ్మకం, భక్తి ఉంది కదా. అలాంటి నా బిడ్డకు అతి త్వరలోనే ఒక మంచి శుభవార్త వస్తుంది. ఆ శుభవార్తను నువ్వు ఆనందంగా స్వీకరించే రోజు దగ్గరలోనే ఉంది బిడ్డ. జీవితంలో కొన్ని రోజులైనా సంతోషంగా ఉండాలనుకుంటే ఏదో ఒక కష్టం వచ్చి పడుతుంది అని అనుకుంటున్నావు కదా.
అదంతా దైవలీల. ఇప్పుడు జరిగేది జరగబోయేది అంతా కూడా నీ సాయి అనుగ్రహమే తల్లి. కాబట్టి నేను చెప్పిన ఈ మాటలన్నీ శ్రద్ధగా గుర్తించుకో. కేవలం నీలో ఉన్న సహనం, భక్తి వలనే నీ పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి. ఆపద క్షణం ఏదైనా కానీ నేను నీకు తోడుగా ఉంటానమ్మా. నీకు ఎలాంటి లోటు లేకుండా చూసుకునే బాధ్యత నాది. అనుమానం పెట్టుకోకుండా నాపై పూర్తి నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నిన్ను ప్రతి క్షణం నేను కాపాడుకుంటూనే ఉంటాను బిడ్డ. ఆ విషయం నీకు తెలుసు కదా. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా సరే ఆ పనిలో ఫలితం రావడం లేదని బాధపడుతున్నావు కదా బిడ్డ. త్వరలోనే నువ్వు ఊహించని విధంగా ఒక గొప్ప అద్భుతం జరుగుతుంది. ధైర్యంగా ఉండు. నువ్వు కావాలనుకున్నవి, నువ్వు నన్ను కోరినవి తప్పకుండా నేను నీ చేతిలో పెడతాను. ఆ రోజులు ఎంతో దూరంలో లేవమ్మా, చాలా దగ్గరలోనే ఉన్నాయి. ఇక నువ్వు ప్రశాంతంగా నిద్రించు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు ఇచ్చిన ఈ సందేశం ప్రతి బాబా బిడ్డకి చేరాలండి. ఇది ఏ ఒక్కరినో ఉద్దేశించి బాబాగారు చెప్పింది కాదు, తన బిడ్డలందరినీ ఉద్దేశించి బాబాగారు చెప్పింది. తన బిడ్డలందరినీ ప్రతిరోజు కూడా వీలైనంత వరకు బాబాగారి గుడికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకోమని బాబాగారు అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. దానికి కూడా బాబాగారు కండిషనల్గా చెప్పట్లేదండి. బాబాగారు ఎందుకు రమ్మంటున్నారంటే మనందరం కూడా ఆయనకి ఎంతో ఇష్టమైన బిడ్డలమి. మరి తల్లిదండ్రులకి తన బిడ్డల్ని చూసుకోవాలని ఎంతైనా ఆశ ఉంటుంది కదా, ఆ ఆశతోనే బాబాగారు మిమ్మల్ని రమ్మంటున్నారు. అంతేకాని మీరు గుడికి వెళ్తేనే మీ పనులు చేస్తారని చెప్పేసి చెప్పడం కాదండి ఇది. ప్రతిరోజు కూడా బాబాగారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. వీలు కాని సమయంలో పూజ గదిలో ఉన్న బాబాగారి ఫోటోని దర్శించుకోండి. మనసు చాలా తేలికగా, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఏ కోరిక కోరుకున్నా సరే అది మీకు మీ కోరికలో న్యాయం ఉండి మీకు మంచి జరిగేదైతే తప్పకుండా బాబాగారు నెరవేరుస్తారని ఈ సందేశం రూపంలో బాబాగారు తన మాటగా చెప్తూ ఉన్నారండి. ఎవరెవరైతే బాబాగారికి తమ బాధలు చెప్పుకొని బాధపడుతూ ఉంటారో, ఇంకా తీరలేదని నిరాశ చెందుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా బాబాగారు ఈ సందేశం ఇస్తూ ఉన్నారు. మీ కోరికలు తీర్చే బాధ్యత నాది బిడ్డలారా, వాటికి కొంచెం సమయం పడుతుంది. మీరు ఎలాంటి బాధను మీ మనసులో ఉంచుకోకండి. తప్పకుండా మీకు మంచి జరిగే పనులు ఖచ్చితంగా నేను చేసి తీరుతానని ప్రతి బాబా బిడ్డకి కూడా తన మాటగా బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్.
సో ఎవ్వరూ కూడా అండి బాధపడద్దు, నిరాశ చెందవద్దండి, శ్రద్ధా సబూరితో ఉండండి. మీకు ప్రతి ఒక్క baba భక్తునికి కూడా baba గారు ఒక అందమైనటువంటి భవిష్యత్తుని తప్పకుండా ప్రసాదిస్తారు ఫ్రెండ్స్. ఈ కొందరికో కాదండి, ప్రతి baba బిడ్డకి కూడా మంచి జరుగుతుంది. ఒకవేళ ఈరోజు మీకు చెడు జరిగి ఉండవచ్చు, కానీ దానివల్ల మీకు ఫ్యూచర్లో తప్పకుండా మేలే కలుగుతుందండి. అందుకే ఈరోజు అది జరిగిందని మీరు గ్రహించండి. ఇది సాక్షాత్తు ఆ సాయినాథుని మాట. సో ఫ్రెండ్స్, ఎవ్వరూ కూడా బాధపడద్దు. ఎందుకంటే మనం బాధపడితే baba గారు చూడలేరు, తన బిడ్డలు బాధపడితే ఆయన చూడలేరు. ఆ తండ్రికి మనలో ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదండి, అందరూ సమానమే. ప్రతి బిడ్డకి వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ కూడా baba గారు చూసుకుంటారు ఫ్రెండ్స్. అందరూ కూడా baba గారి మీద విశ్వాసంతో, నమ్మకంతో ఆనందంగా ఉండండి. మీకంతా మంచే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు baba గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది sai భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక baba గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.